శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదిహేనవ అధ్యాయంలోని నూట ముప్పై నాలుగవ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజత్కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిత. జగన్మాత రాజరాజేశ్వరి, రాజరాజులైన దిక్పాలకులు అంటే కుబేరుడు, ఇంద్రుడు, సూర్యుడు ఇలా ఉంటారు కదా. అలాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు రాజరాజులైనటువంటి మానవ రాజులైనటువంటి వారికి ఎంతమందికో అమ్మవారు అధీశ్వరి. ఎన్నో సందర్భాల్లో వీరంతా కూడా శ్రీమాతను అర్చించి తమ తమ బాధలు, శాపాలు, బ్రహ్మహత్యా పాతకాలు, సంతానహీనత లాంటి దుఃఖాలెన్నో అధిగమించారు. అందుచేత జగన్మాత రాజరాజేశ్వరి. శ్రీ విద్య షోడశాక్షరి మంత్ర విద్యా దేవత రాజరాజేశ్వరి కాబట్టి ఈ నామంతో జగన్మాతను కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. ఇక రాజ్యదాయిని పరమేశ్వరి రాజరాజేశ్వరి కదా, అందుకని ఆమె రాజ్యాలను ప్రసాదిస్తుంది. ఎవరికెవరికి ప్రసాదిస్తుంది? మామూలుగా భూమి మీద ఉండే రాజులకు కూడా ఆమె ప్రసాదంగానే రాజ్యాలు లభిస్తాయి. కైలాసము ఈశ్వరునకు, వైకుంఠము విష్ణుమూర్తికి, సత్యలోకము బ్రహ్మకు, అమరావతి ఇంద్రునకు, తేజోవతి అగ్నిదేవునకు, సంయమని యమధర్మరాజుకు, కృష్ణాంగన నిరుతిదేవునికి, శ్రద్ధావతి వరుణునికి, గంధవతి వాయువునకు, అలకావతి కుబేరునకు, యశోవతి ఈశానునకు, ఇలా దిక్పాలురకు త్రిమూర్తులకు కూడా రాజ్యాలను ప్రసాదించే తల్లి రాజ్యదాయిని. ఇక రాజ్య వల్లభ. ఈ నామాలన్నీ కూడా ఒకదానితో ఒకటి సామ్యంగా ఉంటూ ఉంటాయి. పరమేశ్వరి రాజరాజేశ్వరీదేవి రాజ్యదాయిని కాబట్టి రాజవల్లభ అని పిలువబడుతోంది. భూలోకము, భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము ఇటువంటి పద్నాలుగు బ్రహ్మాండాలకు కూడా ఆ తల్లి రాజ్యవల్లభ మహారాణిలాగా పరిపాలిస్తూ ఉంటుంది కాబట్టి ఆ తల్లి రాజ్యవల్లభ. చింతామణి ద్వీపంలో త్రిమూర్తులు కానీ దిక్పాలకులు కానీ ఆమె చుట్టూ ఆవరణలో ఆయా దేవతామూర్తులుగా ఉండి సేవిస్తూ ఉంటారు. వీరందరి మీద ఆమె అధీశ్వరి కనుక ఆ తల్లి రాజ్యవల్లభ. ఇక రాజత్ కృప, ఆ తల్లి యొక్క కృప వలననే ఎవరికైనా కూడా రాజ్యము అనేటటువంటి పదవి లభిస్తూ ఉంటుంది. ఒక్కోసారి ఆ పదవి నుండి భ్రష్టులైన వారు ఇంద్రుడు మొదలైన వారు ఆ తల్లిని కనుక ఆరాధిస్తే ఆ తల్లి మరలా రాజ్యం వాళ్ళకి ప్రసాదించినటువంటి కథలు ఎన్నోసార్లు మనం పురాణాల్లో చదువుకుంటూ ఉంటాం. కాబట్టి ఆమె కరుణ వల్లనే బ్రహ్మాండంలోని సకల జీవజాలానికి కూడా వాయుప్రసారము, సూర్యప్రకాశము, అగ్ని పాచక క్రియ, వర్షరూపమున ఆహార పానీయాలు ఇవన్నీ కూడా లభిస్తూ భూమి సర్వ ఔషధాలతో ఎప్పుడూ కూడా ధన ధాన్య సంపదలను ఇస్తూ ఉంటుంది. అలాగే దివారాత్రాలు కూడా ఆమె కరుణ వల్లే తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ తల్లి రాజత్ కృప. రాజపీఠ నివేశిత నిజాశ్రిత, ఆమె రాజ్యదాయిని కదా, రాజ్యాన్ని ప్రసాదించే తల్లి కదా. అటువంటప్పుడు రాజపీఠముల సింహాసనాలన్నీ కూడా తన యందే స్థిరమైన భక్తి కలిగి తననే సర్వ విధాలా ఆశ్రయించిన భక్తవరులకు ఆమె ప్రసాదిస్తూ ఉంటుంది. అయితే ఆమె ఎటువంటి రాజ్యాన్ని ప్రసాదిస్తుంది అంటే చింతామణి దీపంలోని మోక్ష సామ్రాజ్యాన్ని కూడా ఆమె తన భక్తులకు ప్రసాదిస్తూ ఉంటుంది. కాబట్టి ఆమె రాజపీఠ నివేశిత నిజాశ్రిత అనే నామంతో కీర్తింపబడుతోంది. ఈరోజు మనము శ్రీమాతను నూట ముప్పై నాలుగవ శ్లోకంతో చక్కగా స్తోత్రం చేసుకున్నాం కదా. రేపు నూట ముప్పై ఐదవ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు ఆ తల్లిని మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.